Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. ఒక అడవిలో ఒక రోజున మూడు చెట్లు మాట్లాడుకుంటూ ఉన్నాయి. వాటిలో మొదటి చెట్టు అంటుంది, నేను బాగా ఎదిగిన తర్వాత నన్ను రాజుల ధనాగారంలో డబ్బు, బంగారం, వజ్రవైడూర్యాలు ఉంచడానికి నన్ను చెక్కుతారు అని చెప్పుకుంటూ ఉంటుంది. రెండో చెట్టు అంటుంది, నేను చాలా గట్టిగా ఉంటాను కాబట్టి నన్ను పెద్ద పెద్ద ఓడగా తయారు చేస్తారు, ఓడలుగా తయారు చేస్తారు. నేను ధనవంతులు, గొప్పవాళ్ళైన రాజులను, రాణులను వారు కోరుకున్న స్థలానికి తీసుకువెళ్లే ఓడగా నన్ను తయారు చేస్తారు అని అంటుంది. ఇక మూడో చెట్టు అంటుంది, నేను చాలా పొడవుగా ఉంటాను కాబట్టి జనులందరూ వారి తలలను ఎత్తి నేను దేవునికి పరలోక రాజ్యానికి ఎంత దగ్గరగా నివసిస్తున్నానో చూసి ఆశ్చర్యపడిపోతారు అని చెప్పింది మూడో చెట్టు. అలా వాళ్ళు కళ్ళకంటూనే కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. కొన్ని సంవత్సరాల తర్వాత చెట్లను నరకడానికి కొంతమంది వస్తారు. వారు మొదటి చెట్టును చూసి దీన్ని ఒక వడ్రంగికి అమ్ముదాం, మనకి బాగా డబ్బులు వస్తాయి అని అనుకుంటారు. ఆహా, నా కల నెరవేరబోతుంది అని సంతోషిస్తుంది మొదటి చెట్టు. రెండవ చెట్టును పడవల తయారీకి పంపిస్తారు. అబ్బో, నేను పెద్ద ఓడనే కాబోతున్నా అని అది కూడా చాలా సంతోషిస్తుంది. ఇక మూడో చెట్టును ఒక అతను, ఇది పొడవుగా ఉంది కదా, అందుకని దీన్ని నేను తీసుకుని వెళ్తాను అని దాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన మొదటి చెట్టుని ఒక పశువుల తొట్టిగా చేసి పశువులకు మేత వేయడానికి ఉపయోగిస్తారు. రెండవ చెట్టును చిన్న పడవగా చేస్తారు. మూడవ చెట్టును చీకటి కొట్టులో పెడతారు. వాటి కలలు నెరవేరలేదని అవి ఎంతగానో చింతించి చింతించి కాలక్రమేణా వాటి కలలను కూడా అవి మర్చిపోతాయి. అయితే ఒకరోజు ఒక పేద దంపతులు తమ బాబుని పడుకోపెట్టడానికి మొదటి చెట్టైన పశువుల తొట్టెను ఉపయోగించుకుంటారు. లోకరక్షకుడికి జన్మనిచ్చినందుకు అది ఎంతగానో సంతోషిస్తుంది. చిన్న పడవలో కొంతమంది జాలర్లతో కలిసి వెళ్తుంటే గొప్ప గాలి తుఫాన్ వస్తుంది. ఆ చిన్న పడవ, నేను చాలా చిన్నదాన్ని కదా, దీంతో నేను మునిగిపోతానేమో అని రెండో చెట్టు అయిన పడవ భయపడుతూ భయపడుతూ ఉండడంతో నిద్రిస్తున్న ఒక అతను లేచి గాలిని గద్దించగానే గాలి ఆగిపోవడంతో సర్వాధికారం కలిగిన రాజు నేను మోశాను అని సంబరపడిపోతుంది ఆ రెండో చెట్టు. ఒక అతనిపై నేరము మోపి సిలువ వేయడానికి మూడో చెట్టును ఉపయోగిస్తారు. లోక రక్షకుణ్ణి మోసే భాగ్యం నాకు కలిగినందుకు నేను ధన్యురాలిని అని అనుకుంటుంది మూడో చెట్టు.
ఇది ఒక కథ కావచ్చు, కానీ ఆ చెట్ల మాదిరిగానే మనం కూడా మన జీవితం గురించి ఎన్నో కలలు కంటూ ఉంటాం. కానీ నా జీవితం పట్ల దేవుని ప్రణాళిక ఇదేనా అని మాత్రం ఒక్కసారి కూడా మనం ఆలోచించం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, కానీ యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. ఆదికాండం పంత్ పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో కూడా ఉంటుంది కదా, ఆకాశ శిఖరమును తాకేలా గోపురమును నిర్మించాలి అనుకున్నారు అప్పటి ప్రజలు. అందుకే దేవుడే వారి ఆలోచనలను, భాషలను తారుమారు చేశారు. లూకాసు వార్తలో కూడా ఉంటుంది, బాగా తిని త్రాగి సుఖించాలి అనుకున్నాడు, కానీ ఆ రాత్రే తన ప్రాణాన్ని కోల్పోయాడు ధనవంతుడు. కాబట్టి మన సొంత ఆలోచనల ప్రకారం మన జీవితాలు నిర్మించుకోవాలి అని ఆలోచించకుండా దేవుని చిత్తానుసారముగా, దేవుని ఆలోచన చొప్పున, ఆయన ప్రణాళిక చొప్పున ఆలోచించి దేవుడు చెప్పినట్లుగా మనం నడుచుకుంటే తప్పకుండా దేవుడు మనకి ఘనత తీసుకువచ్చే స్థానంలోనే ఉంచుతారు. అట్టి కృప, విధేయత దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. తండ్రి, నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుడతాయని, కానీ నీ ఆలోచనే స్థిరముగా నిలిచి ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. అవునయ్యా, మేము ఎన్ని ఆలోచించినా, ఏమేమి కావాలని కలలు కన్నా తండ్రి, ఆఖరికి నీ యొక్క తీర్మానము, నీ యొక్క ఆలోచనలే మా పట్ల స్థిరముగా శాశ్వతముగా ఉంటాయి గనక తండ్రి, మేమందరం కూడా నీ ఆలోచనలకు విధేయత చూపించే కృపలో ఉండడానికి సహాయం చేయండి. అవునయ్యా, అది ఈరోజు మాకు కష్టంగా అనిపించినా, నష్టంగా అనిపించినా అది మా మేలు కొరకే గనక నీ ఆలోచనకి తల వంచే కృపను నాకు, మాకు అందరికీ మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ఆ మీరిచ్చిన గొప్ప కృపకై, విడుదలకై మీకు వందనాలు. ఇంకా కుటుంబాలన్నిటిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఎవరైతే ఇంకా సహాయం కోసం అర్థిస్తున్నారో ఆ కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరికీ కూడా సహాయం దొరకడానికి కృప దయచేయండి. అందరికీ గొప్ప విడుదల అనుగ్రహించండి పూర్తిగా. దేవా, అయా నీకు వందనాలు. ఈ స్థితి నుంచి మేము కోలుకోవడానికి మీరే కృప చూపించమని వేడుకుంటున్నాం. ప్రతి కుటుంబాన్ని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని మీ హస్తాన్ని చాపి మీరే ఆదరించి అయా మీ రెక్కల నీడలో సేద తీరేలాగా తండ్రి మీ కృపను కుమ్మరించమని వేడుకుంటున్నాం. సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామమున అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.